ఉత్తమ పరిశోధకులు, ప్రవచనకర్తలు, విశ్రాంత ఉపన్యాసకులు, రామానుజ సంప్రదాయ సేవా ధురంధరులు, ఉభయ వేదాంత ప్రవర్తక శ్రీమాన్ కిళాంబి నరసింహాచార్య స్వామి గారికి శ్రీమద్ రఘునాథ దేశిక విశేష పురస్కారం సమర్పించుతున్నాము. రఘునాథ స్వామి వారికి ఆప్తులు, అలాగే వరంగల్ సభలోకి విచ్చేసేవారు మహానుభావులు, పెద్దలు, అనుభవజ్ఞులు. వారు కూడా మనకు ఒక రెండు మూడు నిమిషాలు మంగళాశాసనాన్ని అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాను.
అస్మద్గురుభ్యో నమః. వేదికను అలంకరించిన పెద్దలు, దాసోహం, పెద్దలకు దాసోహం సమర్పిస్తున్నాను. నేను సంస్కృత కళాశాల వేదాంత వర్ణిలో చదువు ముగించిన తర్వాత ఎంఏ పిహెచ్డి చేయాలి అని అనుకున్నప్పుడు ఈ సంప్రదాయానికి సంబంధించినటువంటి విషయాలు నలుగురికి దొరుకుతాయి అని, ఈ సంప్రదాయం చేసిన వాడు నువ్వే ఈ దీని గురించి వివరణ ఇవ్వకపోతే ఎట్లా ఉంటుంది అని కోవెల సుప్రసన్న గారు, లక్ష్మణమూర్తి గారు ఇలాంటి మిత్రుల సహకారంతో మరి తిరునామములు అనే దాని మీద నేను పిహెచ్డి చేశాను. ఇవాళ ఈ వేదిక మీదకి నేను ఎక్కడానికి అదే కారణం. అదే లేకపోతే ఆ సంప్రదాయం నేను వైష్ణవం ఏదో మామూలు పిహెచ్డి చేసి ఏదో చేసినా ఎక్కడ ఉండేవాడినో తెలియదు. కానీ ఈ పెద్దల సమక్షంలో కూర్చోవడానికి వారి అయ్యా మీరు కూడా రండి అని అనిపించుకోవడానికి తగినటువంటి యోగ్యత మా ఆచార్య వారు శఠగోప రామానుజాచార్య స్వామి వారి కృప, శ్రీరంగాచార్య స్వామి కృప, రఘునాథాచార్య స్వామి వారి కృప. ప్రత్యేకంగా ఏమిటంటే రఘునాథాచార్య స్వామి గారికి తాను గొప్ప పండితులు, సంస్కృత విద్వాంసుడు అంతవరకే, నేను సంస్కృత విద్వాంసుడిని అని అంతవరకే కాకుండా అది మామూలు విషయమైనా సరే అది సంప్రదాయానికి సంబంధించినట్లయితే స్వీకరించదగింది అని శ్రీభాష్యం మీద వారు ఎంత ప్రేమ చూపిస్తారో ఈ తిరునామముల మీద కూడా అంత ప్రేమ చూపించారు. ఇది తిరునామముల గ్రంథాలు అయిపోయినవి అంటే వారు యాభై వేల రూపాయలు ఇచ్చి నువ్వు మళ్ళీ ఇంకోసారి ఆ తిరునామములను ప్రింట్ చేయి, నలుగురికి పంచు అని నాకు సలహా ఇచ్చారు. వారు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అచ్చు వేస్తే ఏమైనా సరిపోయిందా, ఇంకేమన్నా ఇంకో యాభై యాభై ఇవ్వాలన్నా, ఇంకో వంద, ఇంకో పదివేలు ఇవ్వాలన్నా అని ఇట్లాగా వారు ఎంతో ప్రేమతో అడిగారు. ఎందుకు చెప్తున్నా అంటే రఘునాథ స్వామి వారు సంప్రదాయంలోకి అడుగు పెడుతున్న వాళ్లను, దాన్ని ఇంకా ఆచరించాలని అనుకుంటున్న వాళ్లకు, లేదా ఆచరించకపోయినా ఆచరించేటట్టుగా చేయడానికి తగినటువంటి ప్రేరణ కలిగించినటువంటి మహానుభావుడు. వారి ప్రేరణ వల్లనే నేను తిరునామములు మళ్ళీ రెండవసారి కూడా వేయగలిగినాను. ఆ తిరునామముల ఆ కోయిల సుప్రసన్న గారి అనుగ్రహం అనండి, శఠగోప రామానుజాచార్య స్వామి అవసరంలో మేము చదువుకున్నందుకు, సంస్కృతం చదివినందుకు దానికి సార్థకత. మామూలు చదువు చదివితే ఎక్కడుండేవాళ్ళమో తెలియదు, కానీ ఈ సంప్రదాయము శఠగోప రామానుజాచార్య స్వామి, శ్రీరంగాచార్య స్వామి పెట్టిన అనుగ్రహం వల్ల మేము నేర్చుకున్నటువంటి సంస్కృత విద్య కానివ్వండి, ఈ విషయాలు కానివ్వండి, ఇవాళ మేము ఈ వేదిక మీద కూర్చోవడానికి యోగ్యతను కల్పించినాయి ఆ మా గురువర్యులందరికీ, ఇక్కడ ఈ కార్యక్రమంలో అన్వయించడానికి నాకు అవకాశం కల్పించినటువంటి జీయర్ స్వామి వారికి దండ ప్రణామములు సమర్పిస్తూ.
ఇది పండితుల గొప్పతనం. ఇష్టం హి విదిశాం లోకే సమాస వ్యాసరామని రెండు గంటలు చెప్పగలుగుతారు, మూడు నిమిషాలు చెప్పగలుగుతారు. దానికి పండితులే నిదర్శనం. వారికి కృతజ్ఞతలు చెప్తూ శ్రీమాన్.